జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొన్నాళ్ళకే ఆయనే టాప్ సంక్షేమంలో అనేది ఒక రికార్డు అయితే సాధించారు అప్పట్లో నవరత్నాల పేరుతో. ఇప్పుడు ఆ రికార్డుని Chandrababu నాయుడు గారు బద్దలు కొట్టి ఈయన కొత్త రికార్డు సాధించారట. ఒక రకంగా చెప్పాలి అంటే పిఆర్ఎస్ స్టేట్ ఫైనాన్స్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పరిశీలిస్తే కూటమి వైసీపీ ప్రభుత్వాల మధ్య స్పష్టమైన తేడా కనిపిస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం కంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఎక్కువ నిధులు కేటాయిస్తుంది అనేది ఆ నివేదిక బయటపెట్టింది. దీంతో సంక్షేమ పథకాల పంపిణీ అంటే Jagan మాత్రమే అని ఎన్నాళ్ళు చెప్పుకున్న వైసీపీ ఇకపై వెనక్కి తగ్గాల్సిన పరిస్థితులు కనిపిస్తోంది అనేది పిఆర్ఎస్ స్టేట్ ఫైనాన్స్ రిపోర్టు ప్రకారం ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంక్షేమంలో భారీ పెరుగుదల అయితే కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం బడ్జెట్లో మొత్తం ముప్పై ఎనిమిది శాతాన్ని వెనకబడిన అలాగే ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సంక్షేమానికైతే వెచ్చించారు. Jagan హయాంలో ఈ మొత్తం చాలా తక్కువ ఉంది అనేది ఆ నివేదిక చెబుతున్నమాట. రెండు వేల ఇరవై రెండు అలాగే ఇరవై మూడు సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం ఆయా వర్గాల సంక్షేమం కోసం పంతొమ్మిది శాతం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పదిహేడు శాతం మాత్రమే వెచ్చించింది. ఇది మొత్తం బడ్జెట్లో పదకొండు శాతం మాత్రమే అనేది ఈ నివేదిక చెబుతుంది. ఈ విషయంలో Jagan ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం ఆరు నుంచి ఎనిమిది శాతం అదనంగా ఖర్చు చేసింది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అంకెలన్నీ ఒకసారి పరిశీలించినప్పుడు ముఖ్యమంత్రి Chandrababu గారి పాలనలో రెట్టింపు సంక్షేమం జరిగింది అనేది ఇక్కడ చాలా స్పష్టమవుతుంది అంటున్నారు ఈ నివేదిక ఆధారంగా రాజకీయ పరిశీలకులు. నిజానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వడం లేదు అనేది వైసీపీ నేతలు ముందు నుంచి విమర్శలు చేస్తున్నారు. Chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఏడాది ఈ సంక్షేమ పథకాలను ఎగ్గొట్టారు అనేది కూడా ఒక ప్రధాన ఆరోపణ. కానీ ఈ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం చూస్తే Jagan ప్రభుత్వంలో కేటాయింపుల కన్నా Chandrababu సర్కారు చేసిన ఖర్చే ఎక్కువ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సామాజిక భద్రతా పెన్షన్లు ఒకే టైంలో వెయ్యి రూపాయలు పెంచి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున ఈ పింఛను అందిస్తున్న ఘనత Chandrababu నాయుడు గారికి దక్కింది. ఈ విషయంలో దేశంలో అగ్రగామిగా కూడా రాష్ట్రం నిలిచింది. దేశంలో చాలా రాష్ట్రాలు మన రాష్ట్రం వైపు చూస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ వైపు. ఎలా సాధ్యం అవుతుంది, నాలుగు వేల రూపాయలు ఎలా ఇస్తున్నారు అనేది. అంతేకాదు తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం అనేది కూడా కూటమి ప్రభుత్వం చేసి చూపించింది. అంతేకాదు మత్స్యకార భరోసా, అన్నదాత సుఖీభవ, అలాగే ఆటో డ్రైవర్ల సేవలో స్త్రీ శక్తి, దీపం టూ, ఇలా ఒక్కో హామీని కూడా అంటే ఎన్నికల్లో ఏ హామీ ఇచ్చారో అవన్నీ కూడా ప్రభుత్వం రెండో ఏడాదిలో అడుగుపెట్టిన వెంటనే సంక్షేమ పథకాల జాతర ఎప్పుడైతే చేశారో ఇప్పుడు Jagan Jagan కంటే Chandrababu నాయుడు గారు సంక్షేమంలో రికార్డు సాధించారు అనేది ఈ కమిటీ ఈ రిపోర్ట్ చెబుతున్నమాట. ఒక రకంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా పాలనలో బట్టలు నొక్కాం బట్టలు నొక్కాం D B T die direct beneficiary transfer ద్వారా డబ్బులు పంపించాం అని చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు అదేం లేదు, అదంతా పక్కకి వెళ్ళిపోయింది. ఐదేళ్లలో రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేశామనేది వైసీపీ చేసుకున్న ప్రచారం. అయితే Chandrababu పాలనలో ఈ రికార్డులన్నీ చెరిగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తాజాగా ఉన్న ఈ లెక్కల ప్రకారం, ఈ అంచనా ప్రకారం ఒక్క ఏడాదిలోనే వైసీపీ ప్రభుత్వం కన్నా ఆరు నుంచి ఎనిమిది శాతం అదనంగా ఖర్చు చేస్తుంది Chandrababu ప్రభుత్వం. రానున్న కాలంలో మరింత ఎక్కువ ఖర్చు చేసే పరిస్థితి కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇదే సమయంలో Jagan నిర్లక్ష్యం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా Chandrababu గారు వచ్చాక, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పరుగులు పెట్టిస్తున్నారు చాలా వరకు. Jagan హయాంలో మొత్తం అమరావతి ఎక్కడిదక్కడ ఆగిపోయి, అప్పుడు వాళ్ళు వేసిన పునాదుల్లోంచి మొక్కలు వచ్చేసి నీళ్లల్లో మునిగిపోయి కొత్త భవనాలు శిథిలావస్థకు చేరిపోయే పరిస్థితి. మళ్ళీ Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత వాటన్నిటికీ పునరుజ్జీవం పోశారని చెప్పాలి ఒక రకంగా. సో కేంద్ర ప్రభుత్వ పథకాలను సమర్థంగా వాడుకోవడం ద్వారా కూడా దాదాపు ఏడాదికి ఏడు వేల తొమ్మిది వందల రెండు కోట్ల నిధులు ఏపీకి రాబట్టుకున్నారు. ఈ నిధులతో గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు కూడా ప్రభుత్వానికి అదనపు శక్తి ఇచ్చినట్టు, ఎనర్జీ ఇచ్చినట్లు కూడా అయింది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ Jagan ఇచ్చినంత ఎవరూ ఇవ్వలేదు అనుకుంటున్న టైంలో Chandrababu నాయుడు గారు ఆ రికార్డుని బద్దలు కొట్టారు అనేది తాజా నివేదికలు అయితే వెల్లడైంది. ఇక ఆ రికార్డుని బీటౌట్ చేయడం కూడా ఎవరి వల్ల కాదు అనేది పిఆర్ఎస్ స్టేట్ ఫైనాన్స్ రిపోర్ట్ చెప్తోంది.